హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మన హోసనా మినిస్ట్రీస్ వారి గుడారాల పండుగకి వచ్చాము. ఇది ప్రతి సంవత్సరం గోరంట్లలో జరుపుతారు. ఇక్కడికి చాలాసార్లు వచ్చాము మేము కూడా, ఈ సంవత్సరం కూడా వచ్చాము. ఇక్కడ హోసనా మినిస్ట్రీస్ దగ్గర చిన్నది Exibition లాంటిది పెడతారు, పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఉండిద్దని. ఆ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ మొత్తం ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఏందే
పిల్లలకి ఈ వీడియో కూడా, ఈ Exibition కూడా చాలా బాగుండిద్ది.
బ్రేక్ డ్యాన్స్ అంట. అరే
ఇక్కడ ప్రతి ఒక్కటి చాలా రేట్లుగానే ఉంది. ఏది ఎక్కాలన్నా సరే మినిమం హండ్రెడ్ రూపీస్, అదే పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ ఉంది. బాగానే రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ రేట్లు పెట్టే బదులు మనం ఒక అమ్యూజ్మెంట్ పార్క్కి వెళ్ళి అక్కడ అదే వండర్లా లాంటి దానికి వెళ్తే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ప్రతీది తిరగచ్చు. అలాగుంది ఇక్కడ రేట్లు.
ఏ అదే
ఒక్కొక్కటి వంద డెబ్బై ఎనభై అలాగే ఉంది రేట్లు.
వందగా మన ఎక్కంది అయితే వంద కాదు, రెండు వందలైనా పర్వాలే. మన ఎక్కేది ఒక యాభై వంద ఉంటే చాలు. మన ఎక్కేది వంద అయితే పర్వాలే, ఎక్కంది ఎక్కేది ఒక యాభై అరవై ఉంటే చూడు ఎక్కేద్దాం. యాభై రూపాయలు ఎక్కుతామా? ఫుల్ అవ్వాలనా?
ముందుగా మేము పిల్లల్ని తీసుకొని ఇక్కడ చిన్న రంగుల రాట్నం లాంటిది ఉంది, ముందు అదిగా ఎక్కించాము. చూడండి మా విరాట్ గాడు అయితే మేము ఎక్కిక ముందే ఎక్కేసాడు వాడు. అదిగో బ్లూ కలర్ టీ షర్టు మా చిన్న పిల్లోడు, ఎల్లో కలర్ మా పెద్ద పిల్లోడు రాహుల్. వీళ్ళిద్దరూ ముందు ఒక్కొక్క జీపులో ఎక్కారు, కానీ పిల్లలు ఎక్కువ అవడంతో ఒకే దాంట్లో కూర్చోబెట్టారు.
అరే రాహుల్ వాని పిలు విరాటు వాడు వంగిపోతున్నాడు రాహుల్.
ఇక్కడ పెద్దవాళ్ళకైతే ప్రతిదీ మినిమం హండ్రెడ్ రూపీస్ ఉంది. సో అందువల్ల మేము ఏది ఎక్కలేదు. పిల్లలకు మాత్రం ఎక్కించి ఇది కూడా చాలా బాగుంది. ప్రతిదీ చూసి చూడటానికి చాలా బాగుంది, కానీ రేట్లు మాత్రం మామూలుగా లేదు. ఎలాగో వచ్చాం కదా, నేను మా ఆవిడ కలిసి జెయింట్ వీల్ ఎక్కుదాం అనుకున్నాము. ఆ జెయింట్ వీల్ దగ్గర మాత్రం జనాలు మామూలుగా లేదు. కాసేపు చూసి చూసి వచ్చేసాము. ఆ వంద రెండు వందలు పెట్టే బదులు వెళ్ళిపో పిల్లలనైనా ఎక్కియచ్చని పక్కకు వచ్చేసాము. జనాలు మాత్రం ఫుల్గా ఉన్నారు, మాకు ఎక్కడానికి కూడా ఛాన్స్ లేదు. సో మేము మళ్ళీ తిరిగి పిల్లలకి పిల్లల కోసం ఇటు వచ్చేసాము. సో ఫైనల్గా పిల్లల్ని ఈ బెలూన్స్ రైడ్ ఎక్కించి తీసుకెళ్దామని ఇక్కడికి తీసుకొచ్చాము. పిల్లలు ఇది మినిమం పది నిమిషాలు పదిహేను నిమిషాలు అంట రైడు. దీనికి పిల్లలకి ఒక్కొక్కరికి యాభై రూపాయలు ఛార్జ్ చేశారు. పిల్లల్ని ముందు దీంట్లో ఆడుకొని ఇస్తే కాసేపు ఫ్రీగా ఆడుకొని తీసుకెళ్ళిపోవచ్చని ఇక్కడ తీసుకొచ్చాము. పిల్లల్ని ముగ్గురిని ఎక్కించాము, కానీ మా జెసికా భయపడింది, అందుకని అమ్మాయిని దింపేశాము. మా ఇద్దరు పిల్లలు రాహుల్ విరాట్ అయితే చాలాసేపు ఆడుకున్నారు. ఇంకా ఆడుకొని ఆడుకొని ఇంకా తీసుకొచ్చేసాము కిందికి. ఇంతవరకు ఈ వీడియోని చూసినట్లయితే ఒక్కసారి మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోవద్దు.
మా పిల్లలు ఈ బెలూన్తో ఈ బెలూన్ దాంట్లో ఎయిర్ బెలూన్లో ఆడుకునేటప్పుడు ఒక అమ్మాయి పిల్ పాప గాజులు వేసుకుని ఎక్కింది. సో గాజులు అనేది కోసుకొని చాలా బ్లడ్ కూడా పోయింది పాపకి. సో మీరు మీ పిల్లల్ని ఇలాంటిది ఎక్కించేటప్పుడు గాజులు కానీ ఒంటి మీద నెక్లెస్లు కానీ ఏం లేకుండా పట్టీలు కానీ లేకుండా చూసి ఇలాంటి బెలూన్స్ ఎక్కియండి. సో ఈ వీడియో ఇంతే. మన ఛానల్ని ఇంతవరకు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.